తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రోజు నుంచి మనకి ఈరోజు మొత్తంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 15 జిల్లాలలో మొట్టమొదటిగా మనకి ముందు ఉన్న 15 జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తారంట. సో దాని తర్వాత ఏ ఏ జిల్లాలలో జమ చేస్తారు అన్నదానిపై ఈ వీడియోలో అయితే మీకు అప్డేట్ ఇస్తాను. అలాగే ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఈ రోజు నుంచి జమ చేస్తున్నారా లేదా ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్నదానిపై చాలామందికి సందేహాలు అయితే ఉన్నాయి. ఆ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎలా జమ చేస్తారు, పోస్ట్ ఆఫీసులలో జమ చేస్తారా లేదంటే మనకి బ్యాంక్ ఖాతాలు ఎవరికైతే ఉన్నాయో బ్యాంక్ ఖాతాలలో జమ చేస్తారని చాలామందికి అయితే ఇటువంటి డౌట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. సో ఇటువంటి వారందరికీ మనకి ఈ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ ఎప్పుడు జమ చేస్తున్నారు, ఇంకా పెన్షన్ డబ్బులు ఇంకా చాలామందికి అయితే జమ కాలేదు. సో ఇటువంటి వారందరికీ ఎప్పుడు జమ చేస్తారు, ఇంకా కొత్త వారికి కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకున్న వారికి వాళ్ళకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారు, మొత్తంగా మీరు అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవరెవరికి పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాలేదు, కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేస్తారు, ఏ నెల నుంచి జమ చేస్తారు, అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి అన్నదానిపై ఈ వీడియోలో అయితే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో అలాగే మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వికలాంగులు, ఒంటరి మహిళలు, అలాగే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీతా కార్మికులు ఇటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. సో దీంట్లో చాలామంది కూడా కట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, కొత్త పెన్షన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే మనకి అప్డేట్ అనేది ఉంది. సో ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. సో దానికంటే ముందు మన ఛానల్ని మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఆ వీడియోని లైక్ చేయడమే కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా మీకే అందుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అయితే ఉండండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ వీడియో అనేది లైక్ చేయడం లేదు. సో ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం సందడి అయితే మొదలైంది. మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ సంవత్సరం అయితే అవుతుంది డిసెంబర్ నెలతో. సో ఇదే విధంగా ఇదే మనకైతే కానుకల అంటే ఇదే ఊపులో మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన సందర్భంలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో మనకి కొత్త పెన్షన్లు ఇవ్వాలని, కొత్త పెన్షన్లు, కొత్త రైతు బంధు పథకం ఓపెన్ చేయాలని, అలాగే మనకి వివిధ రకమైన ఇచ్చిన హామీ ప్రకారం ఆ హామీలు అనేది నెరవేర్చుకోవాలనే ఆశయంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ కొత్త పెన్షన్ల కోసం సర్వం సిద్ధమైతే చేసిందంట. సో ఆర్థిక శాఖ నుంచి ఆ డబ్బులు కూడా తీసుకొని అయితే రావడం అయితే జరిగిందంట. సో వీలైనంత తొందరలో మనకి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వాలని, అలాగే ఇప్పటివరకు ఏ జిల్లాలలో పాత పెన్షన్లు అనేది జమ కాలేదో సో ఆ జిల్లాలలో పాత పెన్షన్లు కూడా జమ చేస్తున్నట్టుగా మనకి అప్డేటు. సో మనకి ఈ నెలాఖరు లోపు పాత పెన్షన్లు జమ చేసిన తర్వాత, పెండింగ్లో ఉన్న పెన్షన్లు జమ చేసిన తర్వాత ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ మనకి కొత్త పెన్షన్లు ఈ నెల తర్వాత జనవరి నెలలో మొదటి వారం లేదా మనకి జనవరి 26 లోపు ప్రతి పెన్షన్ లబ్ధిదారుకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. హామీ ఇవ్వడమే కాకుండా ఈ కొత్త పెన్షన్లు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయి, ఎటువంటి అర్హులకు జమ అవుతున్నాయి అన్నదానిపై కూడా సర్వే అనేది తీసుకోవాలని కూడా మన ప్రభుత్వం అయితే అధికారులకు ఉత్తర్వులు, హెచ్చరికలు జారీ చేయడం అయితే జరిగిందండి. సో ఇక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జనవరి 26 లోపల, జనవరి మొదటి వారం లోపల ఈ కొత్త పెన్షన్లు అనేవి జమ చేయబోతున్నారు. అలాగే ఇప్పటివరకు ఎవరికైతే పాత పెన్షన్లు జమ కాలేదో, పాత పెండింగ్ పెన్షన్లు జమ కాలేదో పైన నెలలో వారికి వారం లోపల కూడా ఆ పెన్షన్ డబ్బులు అనేది జమ చేసే విధంగా కూడా అధికారులకు మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సీరియస్ వార్నింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.